Hi my dear students, ఇంట్లోనే నేర్చుకుందామా? ఫస్ట్ చాప్టర్ తక్కువ చదివి ఎక్కువ అనే మార్క్స్ ఎలా కొట్టాలో చూద్దాం. చూడండి, ఏ లెసన్లో అయినా వెరీ షార్ట్ ఆన్సర్స్ ఉంటాయి. యాక్చువల్గా మీకు 12 చాప్టర్స్ ఉన్నాయి, అది మీకు అందరికీ తెలుసు అని అనుకుంటున్నా. సో మనకి చాయిస్ ఉంటుంది కాబట్టి 12 చాప్టర్స్ చదవాల్సిన అవసరం ఉండదు. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ చాలా కాలేజెస్లో లెక్చరర్స్ ఏమని చేస్తారు అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తారు. ప్రతి చాప్టర్ నుంచి 3 or 4 important questions ఇస్తారు. ఎందుకంటే ఎగ్జామ్లో ఒక 2 అన్న వస్తాయి ఒక లెసన్ నుంచి. కొన్ని లెసన్స్లో నుంచి 1 క్వశ్చన్ వస్తుంది, మ్యాక్సిమం లెసన్స్లో నుంచి 2 క్వశ్చన్స్ అయినా వస్తాయి ఎగ్జామ్లో. సో వాళ్ళు ఏం చేస్తారంటే 2కి డబల్ కాబట్టి 3 or 4 questions కంపల్సరీగా ఇస్తారు. సో 12 లెసన్స్ 3 or 4 వేసుకున్నా కూడా 12 3 12 4 48 50 క్వశ్చన్స్ వస్తాయి. సో అలా 58 అక్కడక్కడ చదవడం కంటే అన్ని లెసన్స్ చదవకుండా చాలా తక్కువ లెసన్స్ చదివి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఎట్లా అంటే వెరీ షార్ట్ ఆన్సర్స్ ఇవేంటి అంటే వీటికి చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది మా, గుర్తుపెట్టుకోండి. ఇవి బాగా మనకు హెల్ప్ చేస్తాయి వెరీ షార్ట్ ఆన్సర్స్. ఎట్లా హెల్ప్ చేస్తాయి మనకి వెరీ షార్ట్ ఆన్సర్స్ అంటే, ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్లో కొన్ని క్వశ్చన్స్ లాంగ్ ఆన్సర్కి కానీ లేదంటే షార్ట్ ఆన్సర్కి కానీ కనెక్ట్ అయ్యి ఉంటాయి. దీంట్లో అన్న ఉంటుంది అది, లేదంటే షార్ట్ ఆన్సర్స్లో అయినా ఆ ఆన్సర్ కొంచెం ఉంటుంది, ఈ కొంచెం ఇక్కడ రాయొచ్చు. సో ఎట్లా అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, డిఫైన్ పొలిటికల్ సైన్స్. సో ఈ వెరీ షార్ట్ ఆన్సర్ చదువుకుంటే మనము 10 మార్క్స్ లాంగ్ ఆన్సర్లో చూడండి డిఫైన్ పొలిటికల్ సైన్స్. సో ఈ very short answer long answer చాలామంది చదువుకోవడానికి భయపడతారు, అమ్మో 10 మార్క్స్ ఆన్సరా అని. సో ఇక్కడ డిఫైన్ పొలిటికల్ సైన్స్ అనే దగ్గర ఏదైతే మనం వెరీ షార్ట్లో చదివామో ఆ ఆన్సర్ని ఇక్కడ రాసేయొచ్చు. సో మొత్తం రాయకుండా ఉండడం కంటే కొంచెం ఆన్సర్ మనం 10 మార్క్స్లో కూడా రాసేస్తాము. సో ఆ రకంగా మనకి వెరీ షార్ట్ ఆన్సర్ హెల్ప్ చేస్తుంది. ఇంకా వెరీ షార్ట్ ఆన్సర్ ఎట్లా హెల్ప్ చేస్తాయి మనకి అంటే ఇక్కడ చూడండి, behavioralism, post behavioralism, political science, master science, father of political science అని ఉంది. Master science, father of political science. వీటి మీద కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఈ 4 క్వశ్చన్స్ కి ఉన్న ఆన్సర్స్ మనకి ఇక్కడ షార్ట్ ఆన్సర్ చూడండి, write a brief note on evolution of political science దీంట్లో ఉంటుంది, లేదంటే నేచర్ ఆఫ్ పొలిటికల్ సైన్స్లో కొంచెం ఉంటుంది.
సో ఇట్లా మనం చదివేసి ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకు చాలా హెల్ప్ చేస్తాయి కాబట్టి ఏ లెసన్ అయితే మనం పిక్ చేసుకుంటామో ఆ లెసన్లో ఉన్న వెరీ షార్ట్ ఆన్సర్స్ మొత్తం చదవడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు అనుకుంటారు దీనికంటే మా మేడం 3-4 చదివి ఇచ్చింది కదా అని. నేను ఒక లెసన్ని మొత్తం చదవమంటున్నాను కానీ 12 లెసన్స్ మొత్తం చదవమని ఎప్పుడు చెప్పట్లే. ఆ 50 క్వశ్చన్స్ అంతకంటే తక్కువ క్వశ్చన్స్ కొన్ని లెసన్స్లోనే చదివితే మీకు షార్ట్ ఆన్సర్స్ లాంగ్ ఆన్సర్స్ రాయడానికి కూడా హెల్ప్ అవుతాయి. అందుకే ఏమని చెప్పానంటే స్టార్టింగ్లోనే వెరీ షార్ట్ ఆన్సర్స్కి చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ, ఇవి బాగా హెల్ప్ చేస్తాయి మనకి, ఎప్పుడైనా ఎక్కడైనా ఇవి మనకు హెల్ప్ చేస్తాయి. సో ఈరోజు డే 1 కాబట్టి మీరేం చేయండి అంటే first chapter very short answers 8 ఉన్నాయి. ఈ 8 చదివేయండి. ఈ 8ని ఇక్కడ అప్లై చేయొచ్చు, షార్ట్ ఆన్సర్లో, లాంగ్ ఆన్సర్లో కూడా అప్లై చేయొచ్చు. ఓకేనా? ఈ రోజుకి 8 వెరీ షార్ట్ ఆన్సర్స్ చదువుకోండి. చదివిన తర్వాత రేపు ఎంత చదవాలో చెప్తా, ఎలా ఈజీగా షార్ట్ ఆన్సర్స్ లాంగ్ ఆన్సర్స్ రాయాలో కూడా చెప్తా. ఓకేనా? And one more thing, define political science ఇచ్చిండ్రు కదా, ఎప్పుడైనా డిఫైన్ పొలిటికల్ సైన్స్ ఇస్తే 2 డెఫినేషన్స్ కంపల్సరీగా రాయాలి. అండ్ 2 డెఫినేషన్స్ రాయటంతో పాటు ఆ డెఫినేషన్స్ని డబల్ కొటేషన్లో పెట్టాలి. ఆ డెఫినేషన్ని ఎవరిచ్చారు, ఎవరు చెప్పారు అది కూడా కంపల్సరీగా అక్కడ మెన్షన్ చేయాలి. సో అట్లా క్లియర్గా పొలిటికల్ ఫిలాసఫర్ నేమ్ రాస్తే, వాళ్ళు ఏమన్నారో రాస్తే, డబల్ కొటేషన్లో రాస్తే మనకి 2కి 2 మార్క్స్. ఎప్పుడైనా వెరీ షార్ట్ ఆన్సర్స్కి మీరు ఆన్సర్ కరెక్ట్గా రాశారు అంటే 2కి 2 మార్క్స్ వేసేస్తారు. ఒకటి ఏంటి అంటే డెఫినేషన్స్ అయితే 2 డెఫినేషన్స్ రాయాలి. లేదు సోషియాలజీ అని, బిహేవియరలిజం అని, పోస్ట్ బిహేవియరలిజం ఇలా ఇచ్చారు అంటే కంపల్సరీగా 4 సెంటెన్సెస్ రాయాలి, అది రూల్. సో 4 సెంటెన్సెస్ మీ ఆన్సర్లో ఉండేటట్టు చూసుకోండి. ఓకే, సో ఈ రోజుకి మనమందరం కలిసి వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ ఫస్ట్ లెసన్ చదివేయండి. సో మనం 40 డేస్ క్రాష్ కోర్స్లో ఫస్ట్ డే చదివేస్తారని అనుకుంటున్నా. రేపు సెకండ్ చాప్టర్ ఏం చేద్దామో చూద్దాం. ఓకేనా? Thank you all.